ఇది నూజివీడు బస్ స్టాండ్కి ఎదురుగా ఉన్నటువంటి రిలయన్స్ స్మార్ట్ బజార్ అండి. ఇంతకుముందు మనం పచారీ షాప్కి వెళ్ళి దగ్గర కూర్చొని సరుకులు కట్టించుకొని తెచ్చుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అది ఓల్డ్ అయిపోయింది. చక్కగా ఇటువంటి షాపింగ్ మాల్స్కి వెళ్ళి రిలాక్స్గా చక్కగా అన్ని చూసుకుంటూ షాపింగ్ చేసి వాళ్ళు ఎంత బిల్ చేసినా కట్టేసి అఫీషియల్గా బయటికి రావడం అలవాటైపోయింది. ఒక్క రూపాయి తగ్గించండి అని అడిగే పరిస్థితి కూడా లేదు. అఫీషియల్గా ఫీల్ అవుతూ కట్టేసి వస్తాం. సంచి అంటే 14 రూపాయలు తీసుకున్నారండి. అందులో ఇదిగో చూడండి, 4-5 కేజీలు పంచదార కూడా పట్టదు. ఈ సంచి 14 రూపాయలట. ఈ సంచిని మళ్ళీ ఇంకోసారి దీనికన్నా ఉపయోగించుకోవడానికి కూడా ఉపయోగించలేని పరిస్థితిలో ఇది ఉంది. అంటే ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ వల్ల మన ప్రాణాల ప్రమాదం అని చెప్పేసి గవర్నమెంట్ ఒక పక్క చెప్పుకుంటూనే ఇటువంటి సంచుల్ని ఇంతంత రేట్లకు అమ్ముకోమని చెప్పేసి వీళ్ళకి పర్మిషన్లు ఇస్తే మరి ప్లాస్టిక్ నిర్మూలించడం అనేది సాధ్యపడే విషయమేనా? డబ్బున్న వాళ్ళకి అది చిన్న విషయం కావచ్చు, సామాన్యులకి ఇది చాలా కష్టమైనటువంటి విషయం. ఇంకొంచెం పెద్ద సంచి ఇవ్వండి అని అడిగితే ఇదిగో ఈ సంచి చూపించారు. ఇది ఇంకొక 2 కేజీలు 3 కేజీలు అదనంగా పట్టిద్ది అంతే. ఇది 25 రూపాయలట. తీసుకున్న సరుకులకి 25 రూపాయలు పెట్టి సంచుకుంటే ఇది రెండోసారి ఇంకా దేనికైనా ఉపయోగపడద్దా? బయటికి తీసుకొని చక్కగా అఫీషియల్ పట్టుకునే పరిస్థితి ఉందా? పోనీ దీన్ని నానా తంటాలు పడి ఆ సంచిలో ఏదో ఒక రకంగా కొన్ని కొన్ని ఐటమ్స్ చితికిపోకుండా ఒక ఆర్డర్లో పేర్చుకుంటే బిల్లు కట్టేటప్పుడు మళ్ళీ కింద పోసేయన్ని మళ్ళీ చెకింగ్. కొనుక్కున్న సరుకులకి ప్లాస్టిక్ కవర్లో ఊరికే ఇచ్చే పరిస్థితిలో నుంచి అలా 14 రూపాయలు 25 రూపాయలు పెట్టి కొనాలంటే ఎంత కష్టం ఒకసారి ఆలోచించండి. ఇది ఒక రిలయన్స్ స్మార్ట్ లోనే కాదు, ఇది చాలా చోట్ల జరిగే పరిస్థితే. మరి దీన్ని ఎవరు కంట్రోల్ చేస్తారో కూడా తెలియట్లేదు. వాటర్ బాటిల్ 100 రూపాయలు అమ్మే షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. మీ వస్తువులు మీకు నచ్చిన రేటుకి అమ్ముకోండి, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టండి చాలు అని ప్రభుత్వాలు వదిలేస్తున్నాయి. ఎవడికి నచ్చిన రేటు వాడు అమ్ముకుంటున్నాడు, ఒక రైతన్న తప్ప. మళ్ళీ దేశానికి వెన్నెముక రైతన్న అని ఎన్నో సొల్లు కబుర్లు చెప్తారు. కానీ ఈ రోజుకి రైతన్న పండించే పంట గిట్టుబాటు ధర లేక ఊరితాడుకు వేలాడబడుతూనే ఉన్నారు, పురుగు మందు చనిపోతూనే ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, పర్యావరణాన్ని కాపాడాల్సింది ప్రజలైతే ప్రభుత్వాలు తీసుకోవాల్సిన బాధ్యతలు ఏంటి? ఒక మిడిల్ క్లాస్ సామాన్యుడిగా 25 రూపాయలు పెట్టి సంచి కొనడం నాకు భారం అనిపించిందండి. బాధ కలిగి వీడియో పెట్టాను, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much.